తెలంగాణలో తెలంగాణలో కొత్తగా ఆర్ఓఆర్ చట్టం అమలు, సిద్ధమవుతున్న ధరణి పోర్టల్ యాప్, రాష్ట్ర మంత్రి పొంగులేటి కీలక ప్రెస్ మీట్. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని రాష్ట్ర శాసనసభ సమావేశాల్లో ఆమోదింపజేసి అమల్లోకి అయితే తెస్తామని రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి అయితే తెలియజేశారు. సో ఈ రోజు మనకు అసెంబ్లీ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని అయితే తీసుకురావాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. దీంతోపాటు మనకు ముఖ్యంగా రిజిస్ట్రేషన్లు రిజిస్ట్రేషన్లకు సంబంధించి సమస్యలను కూడా పరిష్కరిస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఈరోజు స్టార్ట్ అయిన అసెంబ్లీ సమావేశాల్లో ఈ చట్టానికి సంబంధించి సో అంటే ఈ దీన్ని నేనైతే బిల్లుని తీసుకొచ్చి చట్టంగా మారుస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. కొత్త ఆర్ఓఆర్ చట్టం అయితే భూములకు సంబంధించి రాబోతుంది. సో అందుకే వీడియో చేయడం జరిగింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ముఖ్యంగా ఈ రోజు నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను నేను. ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా.